వరంగల్ ఒక పెద్ద వారం ఏర్పాటు చేయండి. ఏదైతేనన్నా మహా అయితే ఏమైతే teenmar mallannaకు మళ్ళీ టీవీ ముంగడికి వస్తా గంతే, మళ్ళీ టీవీ ముంగడికి వస్తా గంతే కదా. కానీ teenmar mallanna ఖాళీగా ఉంటే మీరు ప్రమాదంలో ఉన్నట్టే చూసుకోరు. తిరగని సభలు పెట్టుకొని మా ప్రజలను చైతన్యవంతం చేసుకొని, కానీ మీ teenmar mallanna నాకు మెసేజ్లు పెట్టి teenmar mallanna నువ్వు బీసీల గురించి మాట్లాడితే ఖబర్దార్ అంటే పండ పెట్టి కసరు కట్టేటట్టు దొక్క బిడ్డలారు ఏమనుకుంటున్నారు? ఏం బీసీలు అంటే బిచ్చగాలనుకున్నారా? ఎవరి సొమ్ముతో ఎవరు బతుకుతారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో? ఇది బీసీల సొమ్ము, బీసీల పన్నులతో నడుస్తున్న ప్రభుత్వాలు బీసీల బిచ్చమేస్తారా? అసలైన బిచ్చగాళ్ళు కదా మీరు. అందుకోసమే సోదరులారా నేను చెప్తా ఉన్నా, ఇక్కడి నుంచి మా వినయాన్ని ఉన్నాడు, మా యాదవ్ సాబ్ ఉన్నాడు, మా అన్న సుందర్రాజు అన్న ఉన్నాడు, అందరు ఉన్నారు. teenmar mallanna ఏ మీటింగ్ అయినా వస్తాడు, అది బీసీది అయితే చాలు, అది బీసీది అయితే చాలు, ఏ మీటింగ్ అయినా వస్తా. ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నా బీసీ బిడ్డలు నా కోట్లు వేశారు కాబట్టి వస్తా. ఇక రెండో విషయం, ఇక్కడి కాదు నేను పోరాటం చేయొచ్చు కాక గతంలో kcr తోని మా మధ్యలో విరోచిత యుద్ధం జరగచ్చు కాక, నా మీద వందలాది కేసులు పెట్టొచ్చు కాక, ఈ బీసీలను గెలిపించడం కోసం kcr కూడా రిప్రజెంటేషన్ ఇస్తాను. కొత్త సరి వస్తా. ఇవాళ బిపి మండల్ గారి జయంతి సందర్భంగా చెప్తా ఉన్న బీసీ సోదరులారా, యుద్ధం ప్రారంభమైంది. అయిందా కాలేదా? అయిందా కాలేదా? రెండు చేతులు ఎవరు చెప్పారు? అయిందా కాలేదా?